నమస్తే ఫోర్ న్యూస్ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ వద్ద రిటైర్డ్ ఉద్యోగుల నిరహార దీక్ష నిర్వహించారు రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ అసోసియేషన్ పెన్షనర్స్ సంయుక్త కార్యాచరణ సమితి పిలుపు మేరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఇప్పటి వరకు ఉద్యోగ విరమణ పొందిన ఉపాధ్యాయ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ నిరాహార దీక్ష నిర్వహించారు జిల్లా రేవా అధ్యక్షులు మల్లారపు పురుషోత్తం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ గవర్నమెంట్ పెన్షనర్ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తులసి సత్యనారాయణ హాజరయ్యారు అన్ని కలెక్టరేట్ ముందు జరుగుతున్న ఉద్యోగస్తు రాష్టర్డ్ పెన్షనర్ జేఏసీ జనరల్ సెక్రటరీ గారు తులసి సత్యనారాయణ నమస్కారాలు నా పేరు తులసి సత్యనారాయణ నేను తెలంగాణ గవర్నమెంట్ పెన్షనర్స్ జాయింట్ యాక్షన్ కమిటీ సెక్రటరీ జనరల్ సో ఈ రోజు నా కార్యక్రమం సిరిసిల్లా తర్వాత కరీంనగర్ మరి జగత్యాలు కూడా ఉంది అక్కడ కూడా వారి వస్తాన్ని ప్రారంభిస్తున్నాను సో ఈ కార్యక్రమం ఎందుకు ఆరంభించబడింది అనేటువంటిది మీకు మొదలు మీ ద్వారా అధికారులకు కావచ్చు మిగతా జనాభికి కావచ్చు లేక బాధిత పెన్షనర్లు కావచ్చు తెలియాల్సిన అవసరం ఉంది రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటిలో ఆ రోజు రిటైర్ అయినట్టు రా ఏప్రిల్ ఒకటి తారీఖు రోజు వాళ్ళకు రావాల్సిన పెన్షనరీ బెనిఫిట్స్ రావాల్సిన అవసరం ఉంది ఏప్రిల్ పోయింది మే పోయింది ఆ తర్వాత ఆ తర్వాత తర్వాత ఇప్పటికీ రెండు సంవత్సరాలు సుమారుగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది రాగానే అన్ని ఇస్తాము ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి బొంకినటువంటి అధికారులు లేక నాయకులు ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు కావచ్చు పట్టించుకోవడం మానేసినారు ఉద్యోగుల సమస్యలు కావచ్చు పెన్షనర్ల సమస్యలు అసలుకే నా చేయవద్దు అనేటువంటి మాట అన్నట్టు మాకు సమాచారం ఒక్క పైస కూడా రిటైర్ అయిన తర్వాత రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి మనస్తాపం చెందినటువంటి ఎంతో మంది పెన్షనర్లు ఇప్పటికే సుమారు నలభై నలభై ఐదు మంది రకరకాల వ్యాధులతో కావచ్చు ఏమి మన ఆర్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్తో కావచ్చు తర్వాత ఇంకొక ఇష్యూ చెప్తే మీరు బాగా బాధపడతారు ఒక ఎస్సీఐ యొక్క ఒక కూతురు పెళ్లి చేసిండు ఒక కూతురు పెళ్లి చేసి నాకు పైసలు రాగానే నేను ఈ కట్నం అపజెప్తా అన్నాడు ఆ కట్న ఆ పైసలు రాలేదు కట్నం ఇయ్యలేదు ఆ అత్తగారు వేధిస్తూ ఉంటే సిడ్డైనటువంటి అమ్మాయి ఊరేసుకొని పోయి చచ్చిపోయింది అది చూసినటువంటి ఆ తల్లి అతను ఆమె ఆమె కూడా ఊరేసుకొని చనిపోయింది అంటే అవమాన భారం భరించలేక దీనికి ఇప్పుడు ఆ సిఐ హాస్పిటల్లో మెంటల్గా బాధపడుతూ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి ఇలా ఎంతో మంది బాధలు పడుతూ మరి ప్రభుత్వం ఇంత ఇంత జరుగుతున్న ప్రభుత్వం అసలు పట్టించుకోవడం లేదు ప్రభుత్వానికి వినపడడం లేదా అనేటువంటిది కనబడటం లేదా అనేటువంటి మా స్వచ్ఛం ఈ ఈ ఇప్పటికే రెండు సార్లు ఈ సమస్య పైన ధర్నాలు చేసాము వీరైతే సెపరేట్గా ఎన్నో చోట్ల సమావేశాలు పెట్టి వినోజ పత్రాలు ఇచ్చినారు మంత్రులకు ఇచ్చినారు ఎమ్మెల్యేలకు ఇచ్చినారు వీళ్ళందరికి ఇచ్చినాం కానీ మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పెన్షన్ కలిసి ఇందిరాబాద్ దగ్గర రెండు సార్లు ఈ సమస్య మీద ధర్నాలు చేసిన ఎంత ఎన్నిసార్లు భట్టి విక్రమార్క ఆర్థిక మంత్రి గారిని కలిసిన సిసిఎస్ గారిని కలిసిన ఏ సమస్య కూడా ఒక్క వన్ పర్సెంట్ కూడా మరి ఇంతవరకు సాల్వ్ కాలేదు ఇంకా మాకు తెలుస్తుంది ఏముందంటే వైరధికారుల ద్వారా కమిషన్ ఇచ్చుకున్నటువంటి పర్సంటేజ్లు ఇచ్చినటువంటి వాళ్లకు మరి కోర్టుకు పోయిన వాళ్ళను అట్లే ఉంచి వీళ్ళకి ఇస్తున్నట్టుగా ఇప్పుడే మాకు వారి గురించి సమాచారం అంతా ఉన్నాయి ఇంకా కొంతమంది ఇప్పుడు ప్రతి సం ప్రతి నెలకు ఏడు వందల కోట్ల విడుదల చేస్తా అని ప్రభుత్వం చెప్పింది మాతోనే ఆర్థిక మంత్రి అని చెప్పినారు ఒకసారి నూట ఇరవై ఎనిమిది కోట్లు ఇష్యూ చేసినాడు అవి విడుదల చేసినాడు రెండు సార్లు ఏడు వందల కోట్లు అవి ఏడు వందల కోట్లు మాకే ఇస్తాననుకున్నాం అంటే మా పెన్షనర్లకే ఇస్తాను అనుకున్నాం కాదు వర్కింగ్ ఎంప్లాయీస్కు ఎయిటీ పర్సెంట్ ట్వంటీ లేక ఫిఫ్టీన్ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి అది కూడా పెండింగ్ బకాయి మళ్ళీ ఈ రిటైర్ అయిన రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్ వాళ్ళకు అందులో టెన్ పర్సెంట్ కూడా రాలేదు సో ఈ విధంగా అంతా మోసపోతా ఉన్నాం ఒక మంత్రి భార్య ఒక అధికారి భార్య ఒక దుకాణం పెట్టుకొని కమిషన్ ఇచ్చిన వాళ్ళకి పెన్ ఇచ్చిన వాళ్ళ లిస్ట్ రాసుకొని వాళ్ళ టోకెన్ నంబర్ రాసుకొని ఫైనాన్స్ సెక్రటరీకి ఆ టోకెన్ మాత్రమే ఇవ్వడం ఇప్పుడు ఈ నెల ఈ చివరి వీక్ లో అది విడుదలైతాయి చివరి వీక్ లో విడుదలైతాయి ఆ లోగా లిస్ట్ తయారైతుంది ఆ లిస్ట్ మాత్రమే ఫైనాన్స్ సెక్రటరీకి పోతుంది అతను ఆ నెంబర్ లో మాత్రమే బటన్ నొక్కి విడుదల చేస్తాడు ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి అందువల్ల మరి కనీసం మా మొర వినండి అయ్యా అని కలెక్టర్ల ద్వారా ఒక వినతి పత్రం మరి మంత్రి గారికి సీఎం గారికి పంపేటువంటి కార్యక్రమం ఇది ఒక రోజు ఇక్కడ నిరాహార దీక్ష చేపట్టి ఆ తర్వాత ఒక వినతి పత్రాన్ని అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సంతం చేసి ఆ వినతి పత్రాన్ని కలెక్టర్ ద్వారా సీఎం కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఇది కూడా ఫలించకపోతే ఆ తర్వాత ఆమరణ నిరాధక దీక్ష కూడా మా వాళ్ళు ముందుకు వచ్చి ఉన్నారు సిద్ధంగా ఉన్నారు అది ఇందిరా పార్క్ ముందకే పెడతాం ఇక్కడ పెడితే ఈ జిల్లాలలో పెడితే ఆ మంత్రులకు ముఖ్యమంత్రులకు ఈ జిల్లాలో ఉన్నట్టు మంత్రులకు తెలియదు రోజు ఈ ద్వారానే పోతారు రోజు వీళ్ళు పాపం ఎంతమందిని కలిసేరు ఈ ఎంతమంది మంత్రులను కలిసి ఉంటారు ఎంతమందిని కలిసి ఉంటారు కానీ వాళ్ళు సీఎం దానికి చేరవేరు సీఎం కూడా పట్టించుకోరు ఎందుకంటే వాళ్ళకి రావాల్సినటువంటి కమిషన్లు ఇటు ఈ దీనికోసం కేటాయించబడినటువంటి బడ్జెట్ ఎక్కడనైతే కమిషన్లు వస్తాయో అక్కడ ఆ శాఖకు లేక ఆ కోణానికి లేక ఆ పనికి బడ్జెట్ దాన్ని టర్మినేట్ చేస్తారు అది మార్చేస్తారు ట్రాన్స్ఫర్ చేస్తారు దానివల్ల వాళ్ళకు ఎనభై పర్సెంట్ ఇరవై పర్సెంటో ముప్పై పర్సెంట్ ఎంతో పర్సెంట్ మొత్తానికి వస్తుంది అంటే ఆ ప్రజలకు అక్కడ ఉండే వాళ్ళకు మేము ఇది చేస్తున్నాం చూపెట్టుకోవడం దానివల్ల వాళ్ళు ఇరవై పర్సెంటో ఇరవై ఐదు పర్సెంటో ముప్పై పర్సెంట్ కమిషన్ దొప్పడం వీళ్ళని ఎండబెట్టడం వీళ్ళని ఎండబెట్టడం వల్ల వీళ్ళు ఎంత బాధపడుతుంది అనేది తెలుసు ఫైనాన్స్ మినిస్టర్ ఖచ్చితంగా తెలుసు సీఎం దగ్గర పోకపోయినా ఫైనాన్స్ మినిస్టర్ తెలుసు బాధితులు ఎంతోమంది పోయి చెప్పుకున్నారు మేము ఎంతో ఎన్నో సార్లు పోయి కలిసి చెప్పినాం అయ్యా ఇట్లా ఇంతమంది చనిపోయినారు మేము కోదండరామ్ గారిని ప్రొఫెసర్ కోదండరామ గారిని మధ్యవర్తికి పెట్టి ఆయన దగ్గర పంపితే ఓహో అట్లన్న సరే ఆ లెక్కలు ఏదో తీసుకురామంటే వాళ్ళ దగ్గర లేవు లెక్కలు మనమేమో చెప్తున్నాం పదమూడు వేలు పదివేలు ఇరవై వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు వాళ్ళ దగ్గర అడిగితే మేము ఆర్టీఐ ద్వారా అడిగినాం లేవు సార్ మా దగ్గర లెక్కన వట్టి అడిగితే చెప్పరు వట్టిగా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పరు ఆర్టీఐ ద్వారా ఆడితే కూడా లెక్కలు దొరుకుతారు సార్ ఎవరు ఎక్కరు మేము మొదల ఆ ట్రెజరీల నుంచి తెచ్చేయాలి డీటీఓల్ నుంచి తెచ్చియాలి ఇది పరిస్థితి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే వీళ్ళను ఎండబెట్టడం వీళ్ళని బాధ పెట్టడం పాపం ఎంతమంది పెళ్లిళ్ళు చేసుకోవాల్సిన అమ్మాయిలు ఇబ్బంది ఉంటారు చదువుకోవాల్సిన వాళ్ళు ఉద్యోగాలకు చేసుకోవాల్సిన వాళ్ళు మరి ఇండ్లు కట్టుకున్న వాళ్ళు ప్లాట్ కొనుక్కారు రిటైర్ అని ఈ ముసల్తానంలో నాకు ఇప్పుడు ఎనభై ఏళ్ళు నేను ఇక్కడ వీళ్ళ కోసం తిరగాల్సిన అవసరం లేదు కాకపోతే ఏంటంటే మా మిత్రులు మా బంధువులు వీళ్ళంతా కూడా మా వాళ్ళని మా మా కుటుంబకులనే ఉద్దేశంతో ఇక్కడ దాంతో రావడం హైదరాబాద్ బయలుదేరి సో ఈ విధంగా ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే ఒకే దఫా ఈ ఏడు లక్షలు ఏ ఏడు వందలు ఏడు వందలు విడుదల చేస్తే అది ఇంకా వేరే కూడా కొట్టకపోతుంది కాంట్రాక్టర్లో ఇంకెవడో కూడా కేవలం నువ్వు ఏది విడుదల చేసినా కేవలం ఈ పెన్షనరీ బెనిఫిట్స్ కోసమే మాత్రమే విడుదల చేయాలి బహుశా అది ఎంత తొందరగా విడుదల చేస్తే అంత తొందరగా వీళ్ళ బాధలన్నీ తీరుతాయని నేను మనవి చేస్తూ మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఒక నిర్ణయానికి రావాలని ఒక స్పందించి ఈ ఆవేదనలు వినాలని స్పందించి కనీసం వారికి రావాల్సినటువంటి వారు దాచుకున్న జీపీఎఫ్లు ఏపీఎల్ఐ అది పూర్వం ఇప్పుడు టీజీఎల్ఐ అంటే అదే ఆ విధంగా నేను దాచుకున్న డబ్బులు మా ఇన్సూరెన్స్ డబ్బులు మీ గ్రాట్యుటీ ఈఎల్ మా ఇల్లు దాచుకొని దానికి నగదు ఇవ్వంటే నువ్వు ఇయ్యకపోతే ఇంకా ఇంకే ఎందుకు మీరు ఇవ్వాల్సినటువంటి కమ్యూనికేషన్ మా పైసలే మీరు తీసుకుంటారు మాకు కొంత తీసుకొని దానికి ముద్ర ఇస్తారు అది మళ్ళీ మీరే నెల నెల కట్ చేసుకుంటారు అట్లాంటిది కూడా మీరు ఇయ్యలేక ఏది ఇయ్యక ఏం తినాలి ఏం బతకాలి ఒక నాకు ఖమ్మం నుంచి ఒక అతను ఫోన్ చేసి సార్ నాకు పద్దెనిమిది వేల పెన్షన్ వస్తుంది నేను మొన్న రిటైర్ అయినా పద్దెనిమిది వేల పెన్షన్ వస్తుంది నా నా ఈఎంఐ ఉన్నది ఇంటి ఈఎంఐ నేను ఏం కట్టాలి పైసలు దానికే తక్కువైతున్నాయి రాగానే అది కట్ చేసుకుంటాం సో ఇది ఇప్పుడున్నటువంటి పెన్షనర్ల బాధలు సో మీ వార్తా వాయిన్ ద్వారా కనీసం ప్రభుత్వం దిష్టి తీసుకెళ్లేందుకు ఇది ఇది కూడా ఇతరంగా ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తాను వీళ్ళందరి కోరికలు తీర్చాలని కోరికలు అంటే కొంత ముఖ్యం కాదు వీళ్ళకి రావాల్సినటువంటి రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ న్యాయంగా రావాల్సినటువంటి బెనిఫిట్స్ మనకు అదనంగా ఇవ్వాల్సిన అవసరం కనీసం ఏ డేట్ నాడు ఇస్తాం ఎప్పుడు ఇస్తారు ఐదారు ఐటమ్లు వాళ్ళకి రావాల్సినవి కనీసం నెలకొక్కటి ఇచ్చినా ఎంత బాగుండేది ఇప్పటికి ఇరవై నెలలు ఇరవై నాలుగు నెలలు దాటుతున్నాయి ఒక్కొక్కటి దయచేసి వారికి ఏ నెలలు ఇస్తారు ఇస్తే ఒకేసారి ఇస్తే చాలా సంతోషం కనీసం నెలకొకటి ఐటమ్ అయినా ఇప్పుడు గ్రాడ్యూటీ ఒకటి తర్వాత కంప్యూటీషన్ ఒకటి జీపీఎఫ్ ఒకటి ఇవి పెద్ద అంకెలు ఉంటాయి లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటే అది అంతా యాభై వేలు ముప్పై వేలు ఉంటాయి అది పెద్ద ఇష్యూ ఇవన్నీ ఇచ్చినట్టే వాళ్ళు ఇబ్బందులు చేరుకుంటారు కనీసం మామూలు సామాన్య జీవనం పడిపేందుకు ఉపయోగపడుతుందని మనవి చెప్తూ వారి ప్రభుత్వాన్ని వెంటనే స్పందించాల్సిందిగా వారి పేమెంట్లు అన్నీ ఒకేసారి చేస్తే మీకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మీకే చేకూడతామని నేను మనవి చేస్తూ